జై గణేష్ మహారాజ్ కి జై. మరి గత ఇరవై ఏడు సంవత్సరంల నుంచి ఇక్కడ మేము ఈ వినాయకుడిని ఇక్కడ ఆ, ప్రతి వినాయక చవితికి ఇక్కడ వినాయకుని మేము పెడుతున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మరి ఈసారి కూడా అన్నప్రసాద వితరణ రేపు శనివారం రేపు పొద్దున ఒకటి గంటలకు స్టార్ట్ అవుతుంది. మరి ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులు అందరూ కూడా వస్తున్నారు. మరి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ దయానంద్ అన్న గారు మరియు ఉప్పల సీనన్న గారు, ఇంకా చాలామంది ప్రముఖులు ఇక్కడికి వస్తున్నారు. మరి సమయానికి కూడా అందరూ ఇక్కడికి వచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ వినాయక ఆ వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇరవై ఏడు సంవత్సరముల నుంచి నిర్విరామంగా ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా మేము ఇక్కడ చేస్తున్నాము. మరి ఇక్కడ కోరిన కోరికలు కూడా ప్రతిదీ నెరవేరుతున్నాయి. వాళ్ళు ఈసారి అనుకున్నారు అంటే, ఈసారి కోరిన కోరిక ఆ, అనుకున్నారు అంటే వచ్చే సంవత్సరం లోపట వాళ్ళకు నెరవేరుతుంది. కావున వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ స్టేజ్ పైన చెప్తున్నారు ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా. నిజంగా ఇది గొప్ప విషయం మనకు. అందరు కూడా ఏమైనా కోరికలు కోరిన కోరు- కోరుకునే కోరికలు ఏమైనా ఉంటే కోరుకోవచ్చు, అ- క- కంపల్సరీ అది నెరవేరుతుంది. కాబట్టి జై గణేష్ మహారాజ్ కి జై. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సభ్యులు కూడా అందరూ కూడా ఇక్కడ వస్తున్నారు. నేను ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షుని మాడూరి వాసుగుప్తా నా పేరు. నిజంగా ప్రతి ఒక్కరు కూడా మన గ్రూప్ సభ్యులు కూడా, ఆ, అడ్వైజర్లు, ఆ, గ్రూప్ సభ్యులు మరియు కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా రేపు ఈ పూజా కార్యక్రమానికి మన ఆ, దీనికి కూడా మన ప్రసాద వితరణకు కూడా అందరూ కూడా వస్తున్నారని మనవి చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఒంటి గంట వరకు అందరూ రాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గజానంద భగవాన్ కి.